Cervical cancer అనేది ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్ గా భారతదేశంలో అంటే అది బ్రెస్ట్ క్యాన్సర్ తర్వాత రెండో స్థానంలో ఉంటుంది. కాకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ అంత అవగాహన ఉన్న వాళ్ళకి cervical cancer అంత అవగాహన ఉండదు. ఎందుకంటే దాని ముందు ఇలా సిమ్టమ్స్ కానీ అలా ఏం ఉండవు. సో చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఆ, చా- ఆ, చావులు కూడా ఎక్కువ నంబర్ ఉంటున్నాయి. సో అది ఈ ఒక్క క్యాన్సర్ మాత్రం వ్యాక్సినేషన్ ద్వారా రాకుండా చేయగలం. కానీ ఆ ఆ అవగాహన అనేది జనాల్లో లేదు. సో దాన్ని జనంలో తీసుకురావటానికి at least SIBAR Institute of Dental Sciences Lakshmi Krishnaprasad గారు, అలాగే రేవతి గారు ఒక డ్రైవ్ తీసుకొచ్చి ఇక్కడున్న స్టూడెంట్స్ కి ముందు ఇక్కడ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ నా- వాళ్ళకి ముందు వ్యాక్సినేషన్ చేయించి, అలాగే కమ్యూనిటీలో కూడా మిగతా వాళ్ళకి కూడా అంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని చేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంత చేసినా కూడా కొంచెం ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి కొంచెం వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తుంటే దాదాపు అందరినీ కవర్ చేసుకు.